Hello all, welcome to our channel. ముందుగా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లెంతీగా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
ఈ శ్రీశైలము పాండవులు రాముడు కాలం నుండే దర్శనం చేసుకునే వాళ్ళంట.
ఈ శ్రీశైలం వెళ్ళడానికి బస్ ప్రయాణం ఉంటుంది, లేదంటే ఓన్ వెహికల్స్లో వెళ్ళవచ్చు. రైల్వే స్టేషన్ మాత్రం ఉండదు. బస్సులు అయితే ఎనీ టైం ఉంటాయి మనకి. దోర్నాల నుండి బస్సులు ఫుల్గా ఉంటాయి ఎనీ టైము. కర్ణాటక బస్సులు ఉంటాయి, ఆంధ్ర బస్సులు ఉంటాయి మనకి. మేమైతే ఈవినింగ్ ఫోర్కి బయలుదేరాము. ఈ శ్రీశైలము నల్లమల్ల అడవుల్లో ఉంటుంది. Nearly two hours ghat road ప్రయాణం ఉంటుంది. రాత్రి తొమ్మిది గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు వెహికల్స్ ఎలో చేయరు. మనం ఏ టైంలో స్టార్ట్ అయినా అక్కడ వెహికల్స్ ఆపేస్తారు. మేము వెళ్ళిన టైం ఏంటో కానీ ఫుల్ వర్షం పడుతుంది. ఘాట్ రోడ్ కదా, ఇంకా స్లోగా వెళ్ళింది బస్ అయితే. ముఖ్యంగా ఓన్ వెహికల్స్లో వచ్చే వాళ్ళు గుర్తుపెట్టుకొని ప్లాన్ చేసుకోండి. నైట్ నైన్ అయిందంటే అక్కడే ఉండిపోవాల్సి వస్తుంది కాబట్టి. ఈ శ్రీశైలంలో మనము వెళ్ళాక మాత్రమే రూమ్స్ బుక్ చేసుకోవాలి. ఆన్లైన్ బుకింగ్ అయితే ఉండదు. ఇక్కడ లాడ్జ్లు అట్లాంటివి ఏమీ ఉండవు.
కొండల పైనుంచి వాటర్ అయితే వాటర్ ఫాల్స్ లాగా జారుతున్నాయి, పైనుండి వస్తున్నాయి కదా వాటర్. ఇంకా మేమైతే శ్రీశైలం వచ్చేసాము ఎంట్రన్స్ లోకి. ఈ ఎంట్రన్స్
ఈ శ్రీశైలంలో శివుణ్ణి మల్లికార్జున స్వామి అని పిలుస్తారు. ఇక్కడికి ఎక్కువగా హైదరాబాద్ వాళ్ళు వస్తుంటారు, తెలుగు వాళ్ళు, కర్ణాటక వాళ్ళు కూడా వస్తుంటారు. ఉగాదికి అయితే కర్ణాటక వాళ్ళు చాలా మంది వస్తారు. ఇక్కడ ఉగాదికి శివరాత్రికి బాగా చేస్తారు. మిగతా టైంలో అంత రష్ ఏమి ఉండదు. మనకి ఎంట్రన్స్లోనే నందీశ్వరుని స్టాచ్యూ అండ్ శివుని స్టాచ్యూ కనపడుతుంది. దానికి ఆపోజిట్లోనే శివాజీ టెంపుల్ ఉంటుంది, అది కూడా చూడొచ్చు మనము. ఇక్కడ సత్రాలు మాత్రం చాలా ఉంటాయి. ఏ కాస్ట్లో కావాలనుకుంటే ఆ కాస్ట్లో అవైలబుల్ ఉంటాయి. ఈ సత్రాలలో ఈ సత్రాలలో సింగిల్స్కి మాత్రం రూమ్ ఇవ్వరు. బస్ స్టాండ్ దగ్గరలో డార్మిటరీస్ చాలా ఉంటాయి. ఈ డార్మిటరీస్లో ట్వంటీ ఫోర్ అవర్స్కి హండ్రెడ్ నుంచి నాలుగు వందల దాకా ఛార్జ్ చేస్తారు. ఒక బెడ్, ఒక లాకర్ అయితే ఇస్తారు. మల్లికార్జున స్వామి వారి ఆలయము ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండవది. భ్రమరాంబిక అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాలలో ఆరవదిగా పేర్కొనబడింది. జ్యోతిర్లింగము, శక్తిపీఠము ఒకే ఆలయంలో ఉండటం ఈ క్షేత్రం ప్రత్యేకత. మేము త్రీ డేస్ బ్యాక్ స్పర్శ దర్శనంకి ఆన్లైన్లో ముందుగానే టికెట్ బుక్ చేసుకున్నాము. పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. టెన్ ఇయర్స్ బిలో వాళ్ళకి ఏమి ఉండదు టికెట్. టెంపుల్లో మాత్రం ఫోన్ ఎలా ఉండదు.
ఈ స్పర్శ దర్శనంకి వెళ్ళాలంటే పంచా టవల్తో మాత్రమే వెళ్ళాలి.
ఒకవేళ షర్ట్ వేసుకొని వెళ్ళినా కూడా గర్భగుడిలో మాత్రము స్వామివారిని తాకనివ్వరు. ఇక్కడ ఫ్రీ దర్శనం ఉంటుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది, వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంటుంది. ఆ శివుని దర్శనం అయిపోయిన తర్వాత భ్రమరాంబికాదేవి అమ్మవారి దగ్గరికి వెళ్తాము. అది అయిపోయిన తర్వాత బయటకు వచ్చాక లడ్డు ప్రసాదాలు ఇస్తారు. ఈ స్పర్శ దర్శనము వీక్లో ఫోర్ డేస్ మాత్రమే ఉంటుంది. వెళ్ళాలనుకునే వాళ్ళు చూసి బుక్ చేసుకోండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇస్తారు మనకు టైమింగ్స్. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి అయిన ఈ శ్రీశైలము ఆల్మోస్ట్ స్పర్శ దర్శనంకే వెళ్తారు. దీనికి వెళ్ళాలంటే ముందుగా ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోవాలి.
నెక్స్ట్ రుద్ర పార్కుకు వెళ్ళాము.
ఇది ఎద్దుల బండి చూడ్డానికి అయితే చాలా బాగుంది. మేము ఎప్పుడో చిన్నపిల్లలప్పుడు అయితే ఈ ఎద్దుల బండి రియల్గా చూసాము. ఇప్పుడైతే ఇలా చూస్తున్నాము. ఇక్కడ నుండి మనకి పాతాళ గంగా డ్యామ్ వ్యూ కూడా కనపడుతుంది.
ఇక్కడ మనం చూడటానికి చాలా ప్రదేశాలు ఉన్నాయి. ఎవరైనా దూరం నుంచి రావాలనుకునే వాళ్ళు త్రీ డేస్ ప్లాన్ చేసుకుని కూడా రావచ్చు.
మేమైతే ఆ బుల్కాట్ ఎక్కి సవారీ కూడా చేసాము.
ఈ పార్క్లో ఎక్కువగా స్పెండ్ చేసే అంత ఏం లేవు ఇక్కడ.
అంత
ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే ఉన్నాము. ఆ తర్వాత మేము చెంచులక్ష్మి మ్యూజియంకి అయితే వెళ్ళాము. స్టార్టింగ్లో నంది నందీశ్వరుని స్టాచ్యూ చూసాం కదా, ఆ స్టాచ్యూ దగ్గరే ఉంటుంది చెంచులక్ష్మి మ్యూజియము మరియు శివాజీ టెంపుల్ అక్కడే ఉంటుంది. వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మీరు చేసే ఒక లైక్ వల్ల నా ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త విషయాలు తెలియజేస్తుంటాను. మీకు వీడియోలో ఏం నచ్చింది అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. థీమ్ పార్క్ మరియు మ్యూజియం పక్కపక్కనే ఉంటాయి. అక్కడక్కడ కొన్ని కొన్ని స్టాచ్యూస్ అయితే ఉన్నాయి. దీని నేమ్ అయితే బసవపురం అని నేమ్ ఉంది అక్కడ. మేము అక్కడ నుండి లోపలికి వెళ్ళాక ఇషా ఫౌండేషన్లో స్టాచ్యూ ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలానే ఉంది. ఆ తర్వాత చెంచులక్ష్మి మ్యూజియంకి అయితే వెళ్ళాము. లోపలికి వెళ్ళాక పర్లేదు, కొంచెం బెటర్గా అనిపించింది. ఇక్కడ కూడా కొన్ని స్టాచ్యూస్ ఉన్నాయి. పూర్వకాలంలో ఉంటాయి కదా గుడిసెలు, పాకలు అని అంటారు కదా, అవి కూడా ఉన్నాయి ఇక్కడ. పిల్లలు ఆడుకోవడానికి కొంచెం టైం స్పెండ్ చేయడానికి అయితే ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇక్కడ నుండి ముందుకు వెళ్తే ఏదో గుహలాగా కనపడింది. ఆ గుహలో ఏముందా అని చెప్పి మేము లోపలికి వెళ్ళాము. వెళ్ళి చూస్తే ఏం లేదు. ఇట్లా లోపల నుండి వెళ్ళి అట్లా మెట్ల మీద నుంచి బయటికి వెళ్ళిపోవడమే. మ్యూజియం అంటే ఏంటో అనుకున్నాము, ఏం చూపిస్తారో అనుకున్నాము. కానీ ఇక్కడ నుండి బయటకు వచ్చేసాక మ్యూజియంలోకి వెళ్ళడానికి టికెట్ ఉంటుందంట. పెద్దవాళ్ళకైతే ట్వంటీ రూపీస్, పిల్లలకైతే టెన్ రూపీస్ ఉంటుంది. ఇక్కడ పూర్వకాలంలో ఉంటాయి కదా ఆ ఇల్లులు, మనుషులు, వస్తువులు అవైతే అట్లా తయారు చేసి అక్కడ పెట్టారు. అవి చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించాయి మాకు. పాతకాలంలో అయితే మనము ఎలా ఉండాలి అనేది చూడలేదు కదా, సో ఇలా దృశ్యం రూపంలో మనకైతే చూపించారు. అప్పుడు ఎలా యూస్ చేసేవాళ్ళు, ఏమేమి ఉంటాయి, ఆ ఇల్లులు ఎలా ఉంటాయి అని చెప్పి ఇవైతే ఇక్కడ పెట్టారు. మేము ఒక వన్ అవర్ అయితే ఇక్కడ టైం స్పెండ్ చేసి ఆ తర్వాత అయితే వెళ్ళిపోయాము. మనకి రూమ్స్ ఇచ్చిన సత్రంలలోనే మనకి అన్నదానం ఉంటుంది. అక్కడే మేము భోంచేసుకున్నాము. మంచిగా ఫుడ్ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత మా రూమ్కి దగ్గరేనండి రోప్ వే ఉంటుంది. ఆ పాతాళ గంగా దగ్గరికి అయితే వెళ్ళాము. ఈ వాటర్ దగ్గరికి వెళ్ళడానికి మెట్ల దారిలో వెళ్ళొచ్చు, రోప్ వే ఉంటుంది. డ్యామ్ దగ్గరికి వెళ్ళడానికి కూడా బోటింగ్ ఉంటుంది మనకి. మేమైతే రోప్ వే టికెట్ తీసుకొని దానిలో అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక మధ్యలో మనము ఇంకా మెట్లు ఉంటాయి, అక్కడికి వెళ్ళి చూసుకొని మళ్ళీ ఇదే రోప్ వేలో రావచ్చు. మన టికెట్ అలాగే పెట్టుకొని.
ఆ మెట్ల దగ్గరికి వెళ్ళగానే మా వాళ్ళు బోటింగ్ బోటింగ్ అన్నారు. సర్లే అని చెప్పి మళ్ళీ బోటింగ్కి టికెట్ తీసుకొని అయితే అక్కడ నుండి మనము ఒక ఫిఫ్టీ హండ్రెడ్ మెట్లు ఉంటాయి. ఆ మెట్లు దిగేసి బోటింగ్కి అయితే వెళ్ళాలి. చాలా బాగుంది, హ్యాపీగా అనిపించింది. పెద్దవాళ్ళకైతే టూ ఫిఫ్టీ ఉంటుంది, చిన్న వాళ్ళకైతే టూ హండ్రెడ్ ఉంటుంది. మేము ఆ బోటింగ్లో డ్యామ్ వరకు తీసుకెళ్లారు. ఆ మధ్యలోనే అక్క మహాదేవి టెంపుల్ అని ఉంటుందంట. అక్కడికి వెళ్ళడానికైతే ఒక్కో పర్సన్కి సిక్స్ హండ్రెడ్ టికెట్ ఉంటుంది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అక్కడ నుండి రిటర్న్లో ఆ బోటింగ్ ఆపరేటరు మాకు మనకంటే ఎక్కువగా ఇక్కడ ఉండే వాళ్ళకి ఇంకా చాలా బాగా తెలుస్తాయి కదా, వాళ్ళైతే గైడెన్స్ ఇచ్చారు. ఆ గైడెన్స్ని మేము విన్నాము, మాకు చాలా బాగా అనిపించింది. మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళకు కూడా తెలియచేయాలని చెప్పి నేనైతే వీడియో తీసి షేర్ చేశాను, మీరు కూడా చూసేయండి. పాతాళ గంగలో వాటర్ గ్రీన్గా ఎందుకు ఉంటాయి, పాతాళ గంగ అని ఎందుకు పేరు వచ్చింది, శ్రీశైలం గురించి ఇలా స్టోరీ మొత్తం చెప్పారు.
కృష్ణానది జన్మస్థానం మహారాష్ట్ర మహాబలేశ్వరం. అక్కడి నుంచి కర్ణాటక ఆల్మట్టి డ్యామ్, నారాయణపూర్, జూరాల, తుంగభద్ర, సంగమేశ్వరం, నెక్స్ట్ శ్రీశైలం. ఇక్కడ కనిపించేదంతా శ్రీశైలం స్టోరేజ్ వాటర్. ఈ గేట్లు ఓపెన్ చేస్తే Nagarjuna Sagar, Pulichintala, Vijayawada, Prakasam barrage, last Bay of Bengal. బంగాళాఖాతంలో ఎక్కడ కలుస్తుందంటే కృష్ణా డిస్టిక్ హంసలదీవి అనే ప్లేస్ లో సాగర్ సంగం అవుతుంది. ఈ నది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పద్నాలుగు వందల కిలోమీటర్లు జర్నీ చేస్తుంది. ఇంపార్టెంట్ గా చెప్పేది ఏంటంటే ఈ వాటర్ వచ్చే వైపుగా పదహారు కిలోమీటర్లు కానీ బోట్లో ప్రయాణించినట్లయితే శ్రీ అక్కమహాదేవి కేవ్స్ వెళ్ళవచ్చు. విన్నారా సార్ అక్కమహాదేవి గృహలు? ఆమె కర్ణాటక ఆడపడుచు. దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఆ తల్లి ఈ శివీ స్వరూపాన్ని చూసి చేసుకుంటే శివుడినే పెళ్లి చేసుకోవాలనే సంకల్పంతో కర్ణాటక నుంచి కాలినడకన వీరశైల మతస్థురాలు ఒంటి మీద నూలుపోగు లేకుండా ఈ స్వామి దర్శనానికి వచ్చి దాదాపు లక్ష సంవత్సరాల క్రితం ఏర్పడిన కేవస్లో కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసిందండి. ఆమె తపస్సుకు ప్రతిరూపంగా సాక్షాత్ భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించి ఒక స్వయంభూ శివలింగాన్ని నిలిపించారు గృహం లోపల. శ్రీశైలంలో ఉండే లింగాన్ని జ్యోతిర్లింగం అంటాం, కేవస్ లోపల ఉండేదాన్ని స్వయంభులింగం అంటాం. శ్రీశైలంలో ఉండే జ్యోతిర్లింగానికి మనం లేదా పూజారులు వేల రూపాయలు పెట్టి అభిషేకం చేస్తాం. కానీ కేవీఎస్ లోపల ఉండే శివలింగానికి ఎవరు అభిషేకం చేయరు. ప్రకృతి సిద్ధంగా కొండలపై నుంచి ఒక్కొక్కటి శివలింగం మీద పడుతుంది. మూడు వందల అరవై ఐదు రోజులు అభిషేకం పడుతూ ఉండదండి. అక్కడ మీరు వెళ్ళేటప్పుడు చూడొచ్చు. ఆ తల్లి కొన్ని అననీయ కారణాల వల్ల ఒంటి మీద వస్త్రాలు తీయడం జరిగింది. ఆమె శిరోజాలే వస్త్రాలుగా ఏర్పడుతుంది పరమభక్తులు ఉన్నారు. వాస్తవానికి మానవ రూపంలో పుట్టిన వాళ్ళ విగ్రహాలు గర్భగుళ్ళు ఎక్కడా పెట్టరండి. కానీ అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్లి శ్రీశైలం గర్భగుడిలో టెంపుల్లో స్వామివారి కంటే ముందు పెట్టారు. మీలో శివలింగాన్ని తాకిన వాళ్ళు ఎవరన్నా గర్భగుడిలో లింగ దర్శనం చేసుకున్నవాళ్ళు, శివలింగాన్ని తాకడానికి వెళ్ళే వాళ్ళకైతేనే గర్భగుడిలో విగ్రహాలు కనపడతాయండి. గర్భగుడిలో ఎంటర్ అవగానే ఎడం పక్కన ఒక నల్లరాజు విగ్రహం ఉంటుంది, గమనించారా సార్?
హ్మ్.
మళ్ళీ ఎడం పక్కన ఒక నల్లరాజు విగ్రహం అమ్మవారు.
అవును.
మళ్ళీ రిటర్న్లో రెండు ఉంటాయండి, హేమారెడ్డి మల్లమ్మ, సిద్ధిరామప్ప. మరి వీళ్ళ ముగ్గురు కర్ణాటక చెందిన వాళ్ళే, మనకలాగా మానవ జన్మెత్తిన వాళ్ళు. మనకలాంటి మానవ జన్మెత్తిన వాళ్ళ విగ్రహాలు తీసుకెళ్లి శ్రీశైలం గర్భగుడిలో స్వామివారి ముందు పెట్టారంటే వాళ్ళు ఎంత భక్తులు అసలు ఆలోచించుంటారు. వాస్తవానికి డబ్బున్న వాళ్ళు కొన్ని వేల కోట్లు డొనేషన్ చేసినా శిలా పథకాల మీద పేర్లు పెడతారు తప్ప విగ్రహాలు ఎక్కడ పెట్టరండి. వీళ్ళ ముగ్గురు కర్ణాటక చెందిన వాళ్ళు నల్లమల్ల ఫారెస్ట్ లో శివ కోసం తపస్సు చేసి శివుళ్ళో ఒక జ్యోతులు ఎక్కారు సార్.
ఇదే డ్యామ్ శ్రీశైలంలో ఉంది కాబట్టి శ్రీశైలం డ్యామ్ లేదా శ్రీశైలం ప్రాజెక్ట్ అంటాం. దీని ఒరిజినల్ ఏమొచ్చి నీలం సంజీవ్ రెడ్డి సాగర్. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్రపతిగా చేశారు కాబట్టి ఆయన ఏమో డ్యామ్కి ఎక్కువ కృషి చేస్తారు కాబట్టి డ్యామ్కి ఆయన పేరు పెట్టడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై మూడులో నెహ్రూ గారు శంకుస్థాపన చేస్తే ఎనభై మూడు నాడు పూర్తయింది. ట్వంటీ ఇయర్స్ పట్టింది డ్యామ్ కట్టడానికి. అప్పట్లో డ్యామ్ కట్టడానికి ఆయన ఐదు వందల అరవై ఐదు కోట్లు అండి. రైట్ సైడ్ బ్లూ బిల్డింగ్ కనపడుతుంది, అది వచ్చి ఏపీ పవర్ ఆంధ్రప్రదేశ్. అదొకసారి జనరేట్ అయిందంటే seven hundred seventy megawatt, seven turbines ఉంటాయి, ఈచ్ వన్ టెన్ మెగావాట్ తయారవుతుంది. ఈ లెఫ్ట్ సైడ్ కనిపించే బిల్డింగ్ తెలంగాణ పవర్ హౌస్ హైదరాబాద్. ఇది ఒకసారి జనరేట్ అయిందంటే nine hundred megawatt, six turbines ఉంటాయి, each one one fifty megawatt. ఈ ఏరియానే పాతాళ గంగా అంటారు. ఎందుకంటే కాశీ నుంచి గంగా నది పాతాళ గుండా భూగర్భ జలం వచ్చింది, అందుకే పాతాళ గంగా అని పిలుస్తారు. నది వచ్చి కృష్ణా నది, ఫారెస్ట్ వచ్చి Nallamala forest. Present water level ఎనిమిది వందల నలభై అడుగులు ఉందండి. డ్యామ్ ఫుల్ స్టోరేజ్ ఎనిమిది వందల ఎనభై ఏడు అడుగులు చెట్ల మొదలు దాకా వస్తాయి. అంతకు మించి అదనంగా వస్తే గేట్లు ఓపెన్ చేసి వాటర్ బయటకు పంపించి పవర్ ప్లాంట్లు రెండు రన్ చేస్తారు. ఇక్కడ చూడడానికి వాటర్ గ్రీన్ కలర్ లో కనపడుతుంది కదా, కారణం ఏంటంటే చంద్రగుప్తుడు అనే మహారాజు తన కూతురు శాపం చేత నీటి అడుగున పచ్చలబండ అయినాడంటే కూతురు తండ్రిని చెప్పించిందంట పలానా పాతాళ గంగలో పచ్చల బండగా మారమని. ఆ ప్రభావం వల్ల వాటర్ ఇక్కడ గ్రీన్ కలర్ లో కనబడుతుంది. ఇదే వాటర్ చేతిలో తీసుకున్న, వాటర్ బాటిల్ పట్టుకున్న, డ్యామ్ బయటకు వెళ్ళినా చూడు వైట్ గా ఉంటుందండి. మీరు నాగార్జున విజయవాడ డ్యాములు చూసి ఉంటారు, వాటర్ వైట్ గా ఉంటుంది. పాతాళ గంగలో ఉందని చెప్పి నది పచ్చదనం. మెయిన్ టెంపుల్లో దర్శనానికి వెళ్ళినప్పుడు మండపంలో పెద్ద నందిని చూశారు కదా, ఆ నంది నుంచి సనగల బసవన్న అంటారు. సేమ్ అటువంటి నంది పాతాళగంగలో ఒకటి ఉందండి. ఈ నందిని ఊబి బసవన్న లేదా ఉబ్లి బసవన్న అంటారు. ఈ రెండు కవలని చెప్తారండి. డ్యామ్ కట్టక ముందు ఇక్కడ త్రీ ఫీట్స్ వాటరే ఉండేదండి. శ్రీశైలం వచ్చిన ప్రతి భక్తుడు ఆ మెట్ల మార్గం ద్వారా నడుచుకుని వచ్చి ఇక్కడ ఉన్న నందిని దర్శనం చేసుకుని ఈ వాటర్ పట్టుకుని వెళ్ళి గుళ్ళో ఉన్న స్వామివారికి అభిషేకాలు చేసేవారు. డ్యామ్ కట్టిన తర్వాత బ్యాక్ వాటర్ లో స్టోరేజ్ మునిగిపోయింది. శ్రీశైలంలో మీరు చూడవలసిన ప్రదేశాలు, మీరు బోటెకిన్ ప్లేస్ లో కొండపైన గోపురం కనపడుతుంది పింక్ కలర్ లో, అది వచ్చి శివాజీ మహారాజ్ టెంపుల్. పదహారవ శతాబ్దంలో యుద్ధంలో తన సైన్యంలో బలం చాలక అమ్మవారి శక్తి కోసం ప్రదేశంలో కొంతకాలం తపస్సు చేశారండి. నేను ఆయన గుర్తుగా మ్యూజియం ఏర్పాటు చేశారు. ఆయన చరిత్ర అయితే అందులో ఉంటుంది. మెయిన్ టెంపుల్ బ్యాక్ సైడ్ ఐదు నిమిషాలు వెళ్ళొచ్చు. అక్కడి నుంచి ఒక కిలోమీటర్ దూరంలో మల్లమ్మ కన్నీటి టెంపుల్ ఒకటి ఉందండి. అమ్మవారి కన్నీటి ఇప్పటికీ వస్తూనే ఉంది. అది పురోహితులు మనకి తీర్థంగా ఇస్తారు. Next check post, check post దాటిన తర్వాత సాక్షి గణపతి, పాలధార పంచదార, అటకేశ్వరం, శిఖరం, నెక్స్ట్ డ్యామ్. శ్రీశైలం నుంచి ఇరవై రెండు కిలోమీటర్ లాంగ్ జర్నీ తీసుకున్న ఇష్టకామేశ్వర టెంపుల్ అని ఉంటుందండి. భారతదేశంలో కల్లా ఒకే ఒక టెంపుల్ అది శ్రీశైలం నల్లమల్ల ఫారెస్ట్ లో. అక్కడ విశిష్టత ఏంటంటే వెళ్ళిన ప్రతి భక్తుడు అమ్మవారి నుదుటిన ఒక రాతి విగ్రహానికి బొట్టు పెట్టేటప్పుడు మన మానవ నుదుటిని బొట్టు పెట్టుకుంటే మన స్పర్శ ఎంత మెత్తగా తగులుతుందో అలాగే ఒక అమ్మవారి విగ్రహానికి రాతికి బొట్టు పెట్టేటప్పుడు ఫీలింగ్స్ అయితే కనపడతాయండి. ఎంతటి పవిత్రమైన ప్లేస్ అయితే ఆ విధంగా కలుగుతుందో ఒకసారి ఆలోచించండి సార్. మన ఇష్ట ఇష్టాలు నెరవేరుతుంది కాబట్టి ఇష్టకామేశ్వర అమ్మవారిని పిలుస్తారు. మీరు అక్కడికి వెళ్ళాలనుకుంటే వెళ్ళే వాళ్ళు శిఖరం దగ్గర వన్ డే ఒక రోజు ముందుగా టికెట్ బుక్ చేసుకుని మన వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తారు. వాళ్ళ ఫారెస్ట్ జీపుల మీద తీసుకెళ్ళి తీసుకొస్తారు సార్. మీరు ఎన్నో వందల వేలు ఖర్చు పెట్టుకుని శ్రీశైలం వస్తారండి. కుదిరితే స్వామి దర్శనం, లడ్డు ప్రసాదాలు, పాతాళ గంగా స్నానం వీలుగా ఉంటే బోటింగ్ చేస్తారు సార్. మీరు ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని శ్రీశైలం చిన్న చేసుకున్నా కానీ మీరు వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ ఆంధ్ర వేలు సాక్షి గణపతి టెంపుల్ ఉంది. అక్కడ మీ గోత్ర నామాలు చెప్పుకుని వెళ్ళాలంటే కంపల్సరీగా.
ఓహో, వెళ్ళేటప్పుడు వెళ్ళాలా?
ఎందుకంటే కైలాసంలో తన తండ్రి శివుడి దిట శ్రీశైలం ఎవరు వచ్చారు, ఎవరెవరు రాలేదని సాక్ష్యం పలుకుతారంటండి. మీరు వినే ఉంటారు. ఈ పాతాళ గంగలో స్నానం చేసినా, ఈ నీళ్ళు తల మీద చల్లుకున్నా చేసిన పాపాలు పోతాయని గ్రంథాలు చెప్తున్నాయి సార్. ఎవరూ కల్పించినవి కాదండి. ఎందుకంటే త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడే ఈ పాతాళగంగ స్నానం చేసి స్వామి అమ్మవారిని దర్శనం చేసుకుని సాక్షి గణపతిని సందర్శించి పాప మోక్షం పొందినట్టు గ్రంథాల్లో పొందుతున్నాయి సార్. ఓకే సార్, ఇక్కడ విషయాలే తీయేస్తారండి. అయితే గైడ్ కాదు బోట్.
చూసారు కదా ఫ్రెండ్స్, దీని గురించి అయితే ఇంత స్టోరీ ఉంది. మీరు ఎవరైనా శ్రీశైలం వెళ్ళారు అనుకుంటే కామెంట్ అయితే చేయండి. వెళ్ళని వాళ్ళైతే వెళ్ళి చూ చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఇవాళ వీడియో. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. Bye friends.